టీవీ మన ఉనికి మన వాణి

నా దగ్గరికి శివకుమారి గారు అనేది జాతీయ ఇన్స్టిట్యూట్ ఆఫ్ గ్లోబల్ హెల్త్ ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నారు వాళ్ళు మన వాళ్ళ అమ్మాయిని ఒక ఎయిట్ మంత్స్ బ్యాక్ కిడ్నాప్ చేశారని ఒక కేసు వచ్చింది సార్ వాళ్ళ అమ్మాయిని అండి అది ఎయిట్ మంత్ సార్ మనకి ఎఫ్ఐఆర్ కూడా ఉంది సార్ ఒకసారి మీరు చూసి కొంచెం ఒకసారి అప్డేట్ ఇవ్వండి సార్ మీరు సార్ మీరు కూడా సార్ పంపిస్తాను సార్ మన కేకే గారిని పంపిస్తాను సార్ పంపిస్తాను చూడండి సార్ I'm mm not -hmm.